హాయ్ అండి, ఈరోజు వీడియోలో చికెన్ దమ్ బిర్యానీని సింపుల్గా ఒక్క చుక్క నూనె కానీ నెయ్యి కానీ లేకుండా చాలా టేస్టీగా ఉండేలాగా ఇలా చేసుకోండి. ముందుగా నీట్గా కడిగిన హాఫ్ కేజీ చికెన్లో వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, వన్ టీ స్పూన్ పసుపు, one and half tea spoon ఉప్పు, two and half table spoon కారం, వన్ టీ స్పూన్ ధనియాల పొడి, half tea spoon garam masala, one tea spoon biryani masala, half నిమ్మకాయ రసం, ఒక కప్పు బాగా చిలికిన మజ్జిగ, కొత్తిమీర వేసి మసాలాలన్నీ చికెన్కి పట్టేలాగా బాగా కలుపుకోవాలి. గ్రేవీ ఇలా ఎక్కువగా ఉండేలాగా చూసుకోండి. మజ్జిగ ఇంకొంచెం కావాలనుకుంటే వేసుకొని కలుపుకోవచ్చు, లేదంటే మాడిపోతుంది. బాగా కలిపాక టూ అవర్స్ మ్యారినేట్ చేసుకోవాలి. బిర్యానీ చేసే హాఫ్ అన్ అవర్ ముందు one and half glass basmati రైస్ని నీట్గా కడిగి నానబెట్టుకోవాలి. ఇప్పుడు బ్రౌన్ ఆనియన్స్ కోసం ఆనియన్స్ని ఇలా చాలా సన్నగా కట్ చేసి నాన్ స్టిక్ ప్యాన్ పై వేసి కలుపుకుంటూ ఫ్రై చేస్తే ఇలా రెడీ అవుతాయి. వద్దనుకునే వాళ్ళు స్కిప్ చేయొచ్చు. ఒక గిన్నెలో వాటర్ బాగా బాయిల్ అయ్యాక షాజీరా, బిర్యానీ ఆకు, చెక్క, లవంగం, ఇలాచి, పుదీనా, సాల్ట్, బిర్యానీ మసాలా వేసి కొద్దిగా నిమ్మరసం పిండుకోవాలి. ఇప్పుడు నానబెట్టిన రైస్ వేసుకొని సెవెంటీ పర్సెంట్ బాయిల్ చేసుకోవాలి. ఈలోపు మ్యారినేట్ చేసుకున్న చికెన్ని మందంగా ఉండే గిన్నెలో వేసుకొని ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. సెవెంటీ పర్సెంట్ బాయిల్ అయిన రైస్ని వేసుకొని కొద్దిగా రైస్ ఉడికించుకున్న వాటర్, ఫుడ్ కలర్, పుదీనా, కొత్తిమీర, ఫ్రైడ్ ఆనియన్స్ వేసి మూత పెట్టి పైనుండి ఏదైనా బరువు పెట్టుకొని ఫైవ్ మినిట్స్ హై ఫ్లేమ్లో, టెన్ మినిట్స్లో ఫ్లేమ్లో ఉంచిన తర్వాత పెనం పెట్టుకొని ఫిఫ్టీన్ మినిట్స్లో ఫ్లేమ్లో దమ్ చేసుకుంటే టేస్టీ చికెన్ దమ్ బిర్యానీ రెడీ. అసలు మాడకుండా పీస్ కూడా చాలా సాఫ్ట్గా కుక్ అయ్యి చాలా టేస్టీగా ఉంటుంది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.